Hi friends, welcome to Crazy Recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ ఏంటంటే మసాలా దోశ అండి. ఒక్కసారి ఈ దోశను చేసుకొని అల్లం పచ్చడి, కోకోనట్ చట్నీ పెట్టుకొని తినండి. దీనికి పర్ఫెక్ట్గా దోశ పిండి ఎలా తయారు చేసుకోవాలో అది కూడా హోటల్ స్టైల్లో నేర్చుకుందాము. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ చెప్తున్నానండి. ఒక కప్పు మినపగుళ్ళకి నాలుగు కప్పులు బియ్యాన్ని తీసుకోవాలి. ఫస్ట్ మినపగుళ్ళని, బియ్యాన్ని మొత్తాన్ని ఒక పెద్ద బౌల్లోకి యాడ్ చేసుకోండి. నీట్గా వాష్ చేసుకుందాము. వాష్ చేసుకున్నాక మళ్ళీ ఇంకొకసారి బియ్యము, పప్పు మొత్తం అన్నీ కూడా బాగా సోకయ్యేలాగా నాలుగు గంటల పాటు పక్కన పెట్టుకుందాము. వీటితో పాటు రెండు స్పూన్లు సగ్గుబియ్యము, ఒక స్పూను మెంతులు, అలాగే రెండు స్పూన్లు అటుకుల్ని కూడా నాలుగు గంటల పాటు నానబెట్టుకుందాము. ఇలాగా సోక్ అయిన తర్వాత మనం వీటిని ఇంకొకసారి నీట్గా క్లీన్ చేసుకుందాం. మనకి పర్ఫెక్ట్గా సగ్గుబియ్యము, అటుకులు, మెంతులు అలాగే అన్నీ కూడా సోక్ అయిపోయినాయి. ఇప్పుడు మనం గ్రైండర్లోకి ముందుగా మనం సోక్ చేసుకున్న పప్పుని, అలాగే అటుకుల్ని, సగ్గుబియ్యాన్ని, మెంతుల్ని మొత్తాన్ని యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ దోశ పిండిని ఇలాగా థిక్ పేస్ట్ లాగా తయారు చేసుకుందాము. దోశ పిండిని ఇలాగ వేసుకోండి, హోటల్లో ఎలాగైతే వస్తాయో అంతే వస్తాయి. దీన్ని ఇలాగ మనం ఒక నైట్ వదిలేస్తే ఇలాగ చక్కగా డబల్ అయిపోయింది మనకి పిండి. అంటే ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అన్నట్టు. ఇప్పుడు ఈ పిండిని మనం ఒక బౌల్లోకి తీసుకొని రెండు స్పూన్లు ఉప్పు, అలాగే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. పిండి మనకి కరెక్ట్గా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. దీన్ని ఒక పక్కకు పెట్టేసుకొని మసాలాని తయారు చేసుకుందాం. బాండీలోకి రెండు స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకొని వేడయ్యేలాగా చూసుకోవాలి. ఒక స్పూను తాలింపు దినుసులు, అలాగే రెండు పచ్చిమిరపకాయల్ని, ఒక కప్పు ఉల్లిపాయల్ని వీలైనంత సన్నగా తరుక్కొని ఇవన్నీ కూడా లైట్గా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనం స్పైసెస్ని యాడ్ చేద్దాము. ముందుగా ఇక్కడ నేను అర స్పూను ఉప్పుని, అలాగే పావు స్పూను పసుపుని వేస్తున్నాను. అలాగే అర స్పూను కారాన్ని కూడా వేసుకుందాము. ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకున్నాక రెండు బంగాళదుంపల్ని ముందుగానే ఉడకపెట్టుకొని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ బంగాళదుంప మొత్తం కూడా ఆనియన్స్లోకి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఎంతో ఈజీ అయిన ఆలు కర్రీ రెండు నిమిషాల్లో తయారైపోయిందండి. ఈ కర్రీ మొత్తాన్ని కూడా మనం వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని వేడయ్యాక కొన్ని నీళ్ళని ఇలాగ చిలకరించుకొని ప్యాన్ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకుందాము. ఇప్పుడు దీని మీదకి ముందుగా మనం తయారు చేసుకున్న దోశ బ్యాటర్ని యాడ్ చేసుకుందాము. ఈ బ్యాటర్ అంతా కూడా వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. దీని మొత్తాన్ని కూడా అర నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. తర్వాత ముందుగా మనం తయారు చేసుకున్న ఆలు మసాలా కర్రీ రెండు స్పూన్లు పెట్టుకోవాలి.
దీని మీదకి రెండు స్పూన్లు ఆయిల్ని ఈవెన్గా అప్లై చేద్దాము. అప్పుడు దోశ మనకి పర్ఫెక్ట్గా అన్ని వైపులా కూడా క్రిస్పీగా ఫ్రై అయిపోతుందండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయిందో. ఇక్కడ నేను దోశని ట్రయాంగిల్ షేప్లోకి చేస్తున్నానండి. హోటల్లో లాగా మీరు కూడా కంపల్సరీ ఈ దోశని ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. చూసారా ఎంత క్రిస్పీగా ఎంత టేస్టీగా ఉందో. దీంట్లోకి కోకోనట్ చట్నీ, అల్లం చట్నీతో తింటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్ని మీకు అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.